పురపాలక, నగరపాలక సంస్థలు, నగర పంచాయతీల్లోని పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇళ్ల నిర్మాణ అనుమతుల ఫీజులు భారం కాకుండా కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. యాభై చదరపు గజాల్లోపు విస్తీర్ణంలో చేపట్టే జీ ప్లస్ వన్ ఆ లోపు భవన నిర్మాణానికి ఫీజు రూపాయిగా నిర్ణయించింది. దరఖాస్తుతో పాటు ఇళ్ల నిర్మాణానికి సంబంధించి డ్రాయింగ్ను ఆన్లైన్ పోర్టల్లో అప్లోడ్ చేసి రూపాయి ఫీజు చెల్లిస్తే అనుమతులు ఇచ్చేలా ఏర్పాట్లు చేసింది. ఈ నిర్ణయంతో ప్రజలకు ఏటా ఆరు కోట్ల రూపాయల ఫీజుల భారం తప్పనుంది. ఈ మేరకు పురపాలక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఆంధ్ర రాష్ట్రంలో నూట ఇరవై మూడు పట్టణ స్థానిక సంస్థల్లో ఏటా ముప్పై ఐదు వేలకు పైగా ఇళ్లు, అపార్ట్మెంట్లు, ఇతర నిర్మాణాలకు అనుమతులు ఇస్తున్నారు. వీటిపై ఫీజుల కింద పదిహేను వందల కోట్ల వరకు ఆదాయం వస్తుంది. మొత్తం అనుమతుల్లో పేద మధ్యతరగతి కుటుంబాలు యాభై చదరపు గజాల లోపు విస్తీర్ణంలో నిర్మించుకుంటున్న ఇల్లు ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు ఉంటున్నాయి. రెండు అంతస్తుల్లో వీరు నిర్మించుకుంటున్న ఇళ్లకు ఫీజుల కింద మూడు వేల నుంచి నాలుగు వేల వరకు చెల్లిస్తున్నారు. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో పేదలకు ఈ భారం తగ్గనుంది. యాభై చదరపు గజాల్లోపు ఇళ్ల నిర్మాణాలకు మిగతా నిర్మాణాల్లాగా పనులు పూర్తయినట్లుగా ధృవీకరణ అవసరం లేదు. ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ను పట్టణ ప్రణాళిక విభాగం తీసుకోవాల్సిన పని కూడా లేదు. ఇందుకు సంబంధించిన నిబంధనలను ప్రభుత్వం సవరించింది. ఇళ్ల నిర్మాణానికే రూపాయి ఫీజు వర్తిస్తుంది. అదే స్థలంలో దుకాణాల వంటివి నిర్మిస్తే వాటికి యథాప్రకారం ఫీజులు చెల్లించాలి. అరవై చదరపు గజాల విస్తీర్ణంలో స్థలం ఉండి దాన్ని యాభై గజాలకు కుదించి చేపట్టే ఇళ్ల నిర్మాణాలకు రూపాయి ఫీజు వర్తించదు. ప్రభుత్వ వివాదాస్పద స్థలాల్లో ఇళ్ల నిర్మాణాలకు అనుమతులు తీసుకున్నట్లు తనిఖీల్లో వెల్లడైతే వాటిని రద్దు చేయడంతో పాటు చట్ట ప్రకారం చర్యలు తీసుకోనున్నారు.